Welcome to my channel Kaustubham.
విమర్శించే వ్యక్తి దిగజారుతాడు, విశ్లేషించే వ్యక్తి ఎదుగుతాడు. నాకు తెలిసి బాధ్యతగా ఉన్నవారికి బాధలు ఎక్కువ, నీతిగా ఉన్నవారికి. సంపద కంటే జ్ఞానం ఉత్తమమైనది. ఎందుకంటే సంపద మనము రక్షించాల్సి వస్తుంది, కానీ జ్ఞానం మనలను రక్షిస్తుంది. మనలో చాలామంది మనకంటూ ఒక రోజు రాకపోతుందా అని చాలాసార్లు అనుకుంటూ ఉంటారు. అలా అనుకునే ముందు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మొదలు పెట్టకపోతే ఆ రోజు ఎప్పటికీ రాదు అని. బాధలు ఇచ్చేవారు సంతోషముగా ఉన్నప్పుడు ఏ సంబంధం లేని నొప్పిని నువ్వెందుకు భరిస్తూ నీ సంతోషాన్ని కోల్పోవాలి? కుదిరితే సమస్య నుండి తప్పుకో, లేదా సమస్యను నాది కాదనుకుని సంతోషంగా గడిపేయి. మంచి అనిపించుకోవాలని చెడును సమర్థించే కన్నా చెడును ఎదిరించి చెడ్డ కావడమే మంచిది. ప్రతి చిన్న విషయము కష్ట సమయములో లెక్కలే. అందమనేది భగవంతుని నుండి మనకు దొరికిన బహుమతి. ఒక పుస్తకము అనేది శాశ్వత కీర్తి కలది.
Thanks for watching. Like, share and subscribe my channel.